Mahabubnagar జిల్లా కేంద్ర సహకార బ్యాంకులో అవినీతి అక్రమాలు పెద్ద ఎత్తున చోటు చేసుకున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. మైనర్లకు రుణాల మంజూరు, డూప్లికేట్ ఖాతాలకు రుణాలివ్వడం లాంటి అక్రమాలను ప్రాథమికంగా గుర్తించిన ప్రభుత్వం సీఈఓను మరో అధికారిని బాధ్యుణ్ణి చేస్తూ సస్పెండ్ చేసింది. బ్యాంకులోని అక్రమాలు ఒక్కొక్కటి వెలుగులోకి రావడంతో ప్రభుత్వం లోతుగా విచారణకు సిద్ధమైంది. మహబూబ్ నగర్ డీసీసీబీ బ్యాంకులోని అక్రమాలపై GS MEDIA అందిస్తున్న ప్రత్యేక కథనం. మహబూబ్ నగర్ జిల్లా డీసీసీబీ కేంద్ర కార్యాలయం పరిధిలో అక్రమాలు కొనసాగుతున్నాయి. మూడో విడత రుణమాఫీ నేపథ్యంలో జరిగిన సమీక్షలో పలు అక్రమాలు బయటకు వచ్చినట్లు సమాచారం. రుణాలు మంజూరుతో పాటు రుణమాఫీ లబ్ధిదారుల నమోదులో భారీగా అక్రమాలు చోటు చేసుకున్నాయి. ఇవి బయటకు రాకుండా ఇన్నాళ్లు పలువురు తెర వెనుక ఉండి చక్రం తిప్పినట్లు తెలిసిందే. రుణమాఫీ అమలులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం అర్హులైన ఖాతాదారుల జాబితాను మహిళా అనర్హులను కూడా లబ్ధిదారులుగా పేర్కొంటూ నివేదించినట్లు తెలిసిందే. ఇదే సమయంలో రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మంది అర్హుల ఖాతాలు, ఆధార్ నంబర్లు వివరాలు తప్పుగా నమోదు చేయటం వల్ల వారికి పదిహేను కోట్ల తొంభై ఎనిమిది లక్షల మేర రుణమాఫీ కాలేదు. ఇందులో స్థానిక సొసైటీలతో పాటు డీసీసీబీల పాత్ర ఉన్నట్లు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. దీనిపై పెద్ద ఎత్తున విమర్శలు రావడంతో నాలుగు వందల నలభై ఖాతాల వివరాలు సరిచేశారు. మరో రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది ఖాతాలను సరిదిద్దాల్సిన అవసరం ఉంది. నిబంధనలకు విరుద్ధంగా డీసీసీబీ పరిధిలో రుణాల మంజూరులో నిబంధనల ఉల్లంఘనలు జరిగాయి. మైనర్లకు రుణాలు ఇవ్వటం నిబంధనలకు విరుద్ధమే అయినా నూట మూడు మందికి మహబూబ్ అరవై ఆరు డూప్లికేట్ ఖాతాలకు కూడా డెబ్బై రెండు లక్షల నలభై ఒక వేల రూపాయల మేర రుణాలు అందించారు. రుణాల కోసం ఇచ్చిన అనుమతి పత్రాల్లోనూ అక్రమాలు జరిగాయి. నాలుగు వేల ఎనిమిది మంది ఖాతాదారులకు పెద్ద ఎత్తున బకాయిలు ఉన్నా వారికి మళ్లీ రుణాలు మంజూరు చేశారు. వీరికి మొత్తం పంతొమ్మిది కోట్ల పదకొండు లక్షల రుణాలు అందించారు. ఇందుకు సొసైటీలతో పాటు డీసీసీబీలోని కొందరు పాలకవర్గ సభ్యులు, అధికారులు పైరవీలు చేసినట్లు ఆరోపణలు వస్తున్నాయి. మహబూబ్ నగర్ డీసీసీబీ ఆది నుంచి వివాదాస్పదంగా ఉంటోంది. వనపర్తిలోని డీసీసీబీకి చెందిన ఇరవై రెండు దుకాణాల అద్దెల వసూలలో అక్రమాలు చోటు చేసుకున్నట్లు ఇటీవల వెలుగులోకి రాగా విచారణ కొనసాగుతోంది. మహబూబ్ నగర్లోని తెలంగాణ చౌరస్తాలో ఉన్న డీసీసీబీ కాంప్లెక్స్ కిరాయిల్లోనూ అక్రమాలు చోటు చేసుకున్నాయి. ఆత్మకూరు, అమ్రాబాద్, గండీడ్, జడ్చర్లలోని సొసైటీల్లో పెద్ద ఎత్తున నిధుల గోల్మాల్ జరిగినట్లు ఆరోపణలు వచ్చాయి. మహబూబ్ నగర్లోని డీసీసీబీ కార్యాలయం డెబ్బై రెండు లక్షల అరవై ఒక వేల రూపాయలు మంజూరు చేశారు.